Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఐదు, సెప్టెంబర్ ఇరవై ఆరు, సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా సంభవించే అవకాశాలు అయితే తప్పకుండా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకోసం అంటే మనకు ఇంతకు ముందే చెప్పుకున్నాం నేనటి వీడియోలోనే, బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం అయితే కొనసాగుతూ ఉంది. అది అది వచ్చేసి మనకు ఒడిశా ఈ సరిహద్దు ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంది. అది మెల్లగా మరలా బంగాళాఖాతంలో వచ్చి మనకు ఇది వాయుగుండంగా ఇరవై ఆరో తేదీకి వాయుగుండంగా వృద్ధి చెందిన తర్వాత మన తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి ఒడిశా ఈ సరిహద్దు ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తుంది. దాని వలన మనకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు, మరి కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడగను. వీడియో చూస్తున్నప్పుడు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అనుగా పూర్తిగా సమాచారంలో వెళ్ళిపోదాం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మరలా దాని ఆల్టర్నేట్గా ఈ అల్పపీడనం, ఈ వాయుగుండం మనకు ఇరవై తొమ్మిదో తేదీతో మనకు మెల్లగా బలహీనపడి మధ్య భారతదేశం వైపు, అదేవిధంగా గుజరాత్ గుజరాత్ వైపుకు వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. దాని వెనకలే మరొక అల్పపీడనలే మరొక అల్పపీడనం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివల్ల కూడా మనకు ఆ రెండు తెలుగు రాష్ట్రాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం ఉన్నాయి. దాని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది వచ్చేసి ఈ అల్ప ఈ vayukundam అనేది ముఖ్యంగా ప్రస్తుతానికి మనకి సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ మనకు ఒడిశా ఈ సరిహద్దు ప్రాంతం దగ్గర కేంద్రీకృతమైంది. మెల్లగా ఇది మరల మరలా బంగాళాఖాతంలో ఇది మరలా బంగాళాఖాతంలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. బంగాళాఖాతం దగ్గర నుంచి మెల్లగా కిందికి వచ్చిన తర్వాత మనకు శ్రీకాకుళం నుంచి ఒడిశా ఈ సరిహద్దు ప్రాంతంలో సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ కేంద్రాన్ని మన ఇది వాయుగుండంగా సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ ఒక వాయుగుండంగా ఏర్పడిన తర్వాత మన మన తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తుంది. తీరాన్ని తాకిన తర్వాత మెల్లగా ఇది సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీకి వచ్చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తాకే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ తెలంగాణ రాష్ట్రాన్ని తాకిన తర్వాత ముఖ్యంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో ఈ రెండు ప్రా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది మెల్లగా ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిదో తేదీకి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వైపుకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత మెల్లగా గుజరాత్ వైపు వెళ్ళిపోయి దాన్ని బలహీనపడడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మరలా మన మరలా ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం ఏ ఏ ప్రాంతంలో ఎంతవరకు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి తెలుసు. మన రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణం తెలుసుకునే ముందు మన భారతదేశం మొత్తం మీద ఒక్కసారి ఈ వాతావరణం ఏ విధంగా ఉంటుంది, కొన్ని రాష్ట్రాలలో అయితే భారీ వర్షాలు, మరి కొన్ని ప్రాంతాల్లో అయితే అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళే వాళ్ళు కానీ, అదేవిధంగా కొంత ఈ రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది కొంచెం కాస్త దృష్టిలో పెట్టుకోండి. ముఖ్యంగా ఇక్కడ తూర్పు రాష్ట్రాలైన అస్సాము, మిజోరం, నాగాల్యాండ్, మణిపూరు ఈ పరిసర ప్రాంతంలో మనకు భారీ నుండి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మన రాష్ట్రం పైన ఇక్కడ ఒడిశా కావచ్చు, వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ భాగాలలో కూడా మనకు భారీ నుండి అత్యంత భారీ వర్షాలు, మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్, అదేవిధంగా మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ గమనించినట్లయితే తమిళనాడు ఈ సరిహద్దు ప్రాంతంలో కాస్తంత వర్షాలు తక్కువగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే అక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో మనకు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తర కర్ణాటక ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గోవా, కేరళ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మన ఇంకా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ ఇరవై ఈ సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ సాయంత్రం నాలుగు మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు మనకు ఈ విధంగానే ఇరవై నాలుగో తేదీ ఏ విధంగా ఉందో అదే విధంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మెల్లగా సెప్టెంబర్ ఇరవై ఐదు సాయంత్రం నుంచి వర్షాల జోరు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం కనిపిస్తుంది. సెప్టెంబర్ ఇరవై ఐదు సాయంత్రం నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు ఇప్పుడు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో గమనించినట్లయితే ఇక్కడ కర్నూలు, నంద్యాల ఈ సరిహద్దు ప్రాంతంలోనే మనకు కొన్ని ప్రాంతాల్లో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మంత్రాలయం కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, అదేవిధంగా ఆదోని, కర్నూలు టౌన్లో కూడా మనకు మంచి వర్షాలు, నందికొట్కూరు, శ్రీశైలము, ఆత్మకూరు, అదేవిధంగా దోర్నాల, మార్కాపురం ఈ సరిహద్దు ప్రాంతంలో మాత్రమే రాయలసీమలో మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాలలో మనకు తేలికపాటి జల్లులు మాత్రమే నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది రాయలసీమ ప్రజలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ vayukundam వల్ల రాయలసీమలో పెద్దగా ఇంపాక్ట్ అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ ఉంటే కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలోనే మనకు మోస్తాలో మనకు కాస్తంత వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ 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 గమనించినట్లయితే ప్రకాశం జిల్లా కావచ్చు, పల్నాడు కావచ్చు, అదేవిధంగా ఎన్టీఆర్ డిస్టిక్ కావచ్చు, బాపట్ల కావచ్చు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అదేవిధంగా ఏలూరు, ఎన్టీఆర్ డిస్టిక్, పల్నాడు ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు ఖచ్చితంగా భారీ నుండి అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అయితే అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. కనుక ఈ ప్రాంత ప్రజలు కాస్తంత అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం గమనించినట్లయితే ఉత్తరాంధ్రలో ఇక్కడ కోనసీమ, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒక కనుక ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఖచ్చితంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ ప్రాంతంలో మనకు ముఖ్యంగా మధ్యాంధ్ర, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్కడక్కడ అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక్కడ కృష్ణా జిల్లాలో ఇక్కడ విజయవాడ ఈ సరిహద్దు ప్రాంతంలో, ఏలూరు, పల్నాడు ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా తెలంగాణ విషయంలో ఒక్కసారి గమనించినట్లయితే మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ ఒకసారి ఇక్కడ గమనిద్దాము. ఇక్కడ గద్వాల్ కావచ్చు, ఇక్కడ వన్ నారాయణపేట, గద్వాలు నారాయణపేట ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మంచిర్యాల్, జగిత్యాల్, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, కొమరం భీం ఆసిఫాబాద్, అదేవిధంగా ఇక్కడ నిర్మల్, ఆదిలాబాద్ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ నుండి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అంటే ఎక్సెస్ రైన్ఫాల్ అంటే మనకు పడాల్సిన వర్షం వర్షం కంటే ఎక్కువనే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడు ఈ బెల్ట్లో ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాలు ఇక్కడ హైదరాబాద్ సరిహద్దు హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక్కడ నగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెము, అదేవిధంగా ములుగు, జయశంకర్ భూపాలపల్లి, మంచిర్యాల్ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇక్కడ వికారాబాద్, సంగారెడ్డి, మెదకు, నిజామాబాద్, మేడ్చల్, సిద్దిపేట, వరంగల్, జనగాం, యాదాద్రి భువనగిరి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల అక్కడక్కడ మనకు అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా సంభవించే అవకాశాలు ఈ వాయుగుండం వల్ల కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలోనే దీని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మన తెల ఇక్కడ తెలంగాణకు వచ్చేసి ఈ వాయుగుండం అనేది సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ ఆంధ్రప్రదేశ్ని తీరం తాకుతుంది. దానివల్ల కొన్ని ప్రాంతాలలో మనకు భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు వాతావరణానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను మీకు అందజేస్తూనే ఉంటాను. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా మీకు రీప్లై ప్రయత్నిస్తాను. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు మిత్రులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.